తెలంగాణలో పన్నెండు వందల మెగావాట్లకు సౌర దరఖాస్తులు, ప్లాంటు ఏర్పాటుకు ముందుకొచ్చిన ఎనిమిది వందల యాభై మంది రైతులు. నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్ టాప్. రైతులకు మూడు వేల మెగావాట్ల వరకు అనుమతి. మార్చి రెండు వరకు దరఖాస్తులు గడువు పొడిగింపు. సో రాష్ట్రంలో సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేసుకునేందుకు ఎనిమిది వందల యాభై మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. రైతులు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం మేరకు సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటుకు తెలంగాణ పునరుద్ధరణ ఇంధన సంస్థ అభివృద్ధి సంబంధించి టీజీ రెడ్కో దరఖాస్తులు ఆహ్వానించిన విషయం అందరికీ తెలిసిందే. అంత సమర్పణ అంటే ఈ దరఖాస్తు సమర్పణకి ఈ నెల ఇరవై రెండో తేదీ గడువుగా ఇచ్చారు. అయితే ఎక్కువ మంది ఇంకా పెట్టుకోలేదని చెప్పేసి మళ్ళీ మార్చి మార్చి రెండో తారీఖు వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇక్కడ మూడు వేల మెగావాట్ల వరకు కూడా రైతులు అయితే పెట్టుకోవచ్చు. ఇందులో మహిళల సంఘాల నుంచి కూడా పవర్ ఎక్స్చేంజ్ ఒప్పందాలు అయితే చేసుకుంటున్నారన్నమాట. భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయని భావించిన నలభై శాతం సామర్థ్యం మేరకే అందాయి. దీంతో రైతులు వ్యక్తిగతంగా చేసుకున్న దరఖాస్తులు అధికంగా ఉన్నాయి. అర మెగావాట్ నుంచి రెండు మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్లు నెలకొల్పడానికి దరఖాస్తుదారులు అయితే ఆసక్తి చూపిస్తూ ఉన్నారన్నమాట. అయితే మెగావాట్కు మూడు పాయింట్ ఐదు ఎకరాలు అయితే కావాలి. ఒక మెగావాట్ సామర్థ్యం గల సౌర విద్యుత్ ఏర్పాటుకు మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమి అవసరం. ఒక మెగావాట్ ప్లాంట్ స్థాపనకు దాదాపు మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల వరకు వ్యయం అయితే అవుతుందని అధికారులు అంచనా వేశారు. రైతు వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకునే ప్లాంట్ నుంచి సబ్స్టేషన్ విద్యుత్ సరఫరా కోసం వారే పదకొండు కేవీ లైను వేయాల్సి ఉంటుంది. ప్లాంట్కు ఒకటి రెండు కిలోమీటర్ల లోపు సబ్స్టేషన్ ఉంటే రైతులకు ఎక్కువ భారం అయితే పడదని, అంతకంటే ఎక్కువ దూరం ఉంటే వ్యయం పెరుగుతుందని చెప్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద రైతులకు సంబంధించి లోన్లు అయితే ఇప్పించి ఏదో ఒకటి చేయొచ్చు. ముఖ్యంగా ఒక్కో యూనిట్కు రైతులు స్త్రీ శక్తి సంఘాల నుంచి విద్యుత్ పంపిణీ సంస్థలు మూడు పాయింట్ పదమూడు ఇక్కడ చెల్లించి అంటే చెల్లించి కొనుగోలు అయితే చేస్తాయన్నమాట. ఒక మెగావాట్ యూనిట్లో కనీసం పంతొమ్మిది శాతం సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేసే రోజుకు నాలుగు వేల ఐదు వందల యూనిట్ల వరకు ఉత్పత్తి అవుతుంది. సౌర పలకలపై నేరుగా సూర్యరశ్మి ఎంత సమయం పడుతుందన్న దానిపై ఇదైతే ఆధారపడి ఉంటుందన్నమాట. దరఖాస్తు చేసుకున్న రైతులకు ఇప్పటికే బ్యాంకుల నుంచి రుణం పొందడానికి అవసరమైన పత్రాలు కూడా ఇస్తున్నారు. సో చూసారు కదా, బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించి పెట్టుకునే వారికి అయితే పెట్టుకొని ఇస్తారు. అప్పుడు వారి నుంచి కరెంట్ అయితే ప్రభుత్వం అయితే కొంటుంది. యూనిట్కి అయితే మూడు రూపాయలు పదమూడు పైసలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.